ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎస్ మణి. ముఖ్యాంశాలు. అనకాపల్లిలో ఏర్పాటయ్యే ఉక్కు కర్మాగారం అతిపెద్ద గ్రీన్ఫీల్డ్ ప్రాజెక్టుల్లో ఒకటిగా నిలుస్తుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఖరీఫ్ పంటకాలంలో రాష్ట్ర వ్యాప్తంగా 29.39 లక్షల టన్నుల ధాన్యం సేకరించామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. రాష్ట్రంలో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి నేరాల నియంత్రణకు చర్యలు చేపడుతున్నామని డీజీపీ ద్వారకా తిరుమలరావు పేర్కొన్నారు. వాట్సాప్ ద్వారా జనన మరణ ధృవీకరణ పత్రాలను జారీ చేసేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టిందని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ చెప్పారు. ఇక వార్తల్లోని వివరాలు. స్విట్జర్లాండ్లోని దావోస్లో పర్యటిస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పారిశ్రామికవేత్త లక్ష్మీ మిట్టల్తో ఈరోజు సమావేశమయ్యారు. అనంతరం లక్ష్మీ మిట్టల్ మాట్లాడుతూ అనకాపల్లి సమీపంలో రెండు దశల్లో 17.8 మిలియన్ టన్నుల సామర్థ్యంతో గ్రీన్ ఫీల్డ్ స్టీల్ ప్రాజెక్టును 1.4 లక్షల కోట్ల పెట్టుబడితో ఉక్కు పరిశ్రమను ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. అనకాపల్లిలో ఏర్పాటయ్యే ఉక్కు కర్మాగారం అతిపెద్ద గ్రీన్ఫీల్డ్ ప్రాజెక్టులో ఒకటిగా నిలుస్తుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సామాజిక మాధ్యమం ఎక్స్ ద్వారా తెలిపారు. ఇదిలా ఉండగా ఈ సమావేశంలో ముఖ్యమంత్రితో పాటు మంత్రులు నారా లోకేష్, టీజీ భరత్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీకాకుళం జిల్లాలోని భావనపాడు పెట్రోకెమికల్స్ అన్వేషణకు వ్యూహాత్మక ప్రాంతమని, అక్కడ పెట్రోకెమికల్ కేంద్రం ఏర్పాటుకు పెట్టుబడులు పెట్టాలని నారా లోకేష్ ఆహ్వానించారు. స్థిరమైన మౌలిక సదుపాయాలు, బలమైన ప్రభుత్వ మద్దతు అనేవి పెట్రోకెమికల్ రంగంలో పెట్టుబడులకు అనుకూలతలుగా ఉంటాయని లోకేష్ వివరించారు. ఖరీఫ్ పంటకాలంలో రాష్ట్ర వ్యాప్తంగా 60 లక్షల మంది రైతుల నుంచి 29.39 లక్షల టన్నుల ధాన్యం సేకరించామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ధాన్యం కొనుగోలు చేసిన 24 గంటల్లోనే రైతుల ఖాతాల్లో నగదు జమ చేస్తున్నామని సామాజిక మాధ్యమం ఎక్స్లో పేర్కొన్నారు. ఇప్పటి వరకు 5,878.49 కోట్ల రూపాయలను రైతుల ఖాతాల్లో జమ చేశామని వివరించారు. గత ప్రభుత్వ ధాన్యం బకాయిలను 1,674 కోట్ల రూపాయలను కూడా చెల్లించామని తెలిపారు. రైతుల సంక్షేమమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తోందని మంత్రి వివరించారు. రాష్ట్రంలో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి నేరాల నియంత్రణకు చర్యలు చేపడుతున్నామని పోలీస్ డైరెక్టర్ జనరల్ ద్వారకా తిరుమలరావు తెలిపారు. కాకినాడలో నిన్న పర్యటించిన ఆయన పాతికేయులతో మాట్లాడుతూ సమస్యాత్మక ప్రాంతాలలో కృత్రిమ మేధ, డ్రోన్ వ్యవస్థ ద్వారా నిఘాను మరింత పెంచామన్నారు. ప్రతి జిల్లాలో సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ను ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకుంటున్నామని తెలుపుతూ.
విజిబుల్ పోలీసింగ్ ఉండాలని, పోలీసు యొక్క పనితీరు విజిబుల్గా కనిపించాలి, పోలీసులు ఎక్కువ కనిపించాల్సిన అవసరం లేదు అనేటువంటి స్లోగన్ని క్షేత్రస్థాయిలో అందరి మనసుల్లోకి దాన్ని వేడేట్ చేయటం, బందోబస్తు ఎంతవరకు అవసరం అంత వేయటం, నిఘా అనేది ఎక్కడైనా పెట్టాలంటే మ్యాన్ పవర్ని పక్కకు పెట్టి కొంతవరకు డ్రోన్స్ కానీ సీసీటీవీ కెమెరాస్ వాడుకొని ఎలా చేయగలమో అన్ని విధాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. దాంతో మాకు మంచి సత్ఫలితాలు వస్తూ ఉన్నాయి. 2-3 సంవత్సరాలు అపరిష్కృతంగా ఉన్నటువంటి కేసులు కూడా డిటెక్ట్ అయినాయి. ఇంకా కొత్తగా వస్తున్న టెక్నాలజీని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడుకొని కేసులు ఏ విధంగా చేయాలో ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
వాట్సాప్ ద్వారా జనన మరణ ధృవీకరణ పత్రాలను రాష్ట్ర వ్యాప్తంగా జారీ చేసేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టిందని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ తెలిపారు. అమరావతిలోని రాష్ట సచివాలయంలో ప్రభుత్వ పాలనా విధానంలో వాట్సాప్ అమలుపై సంబంధిత అధికారులతో నిన్న ఆయన సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ సేవలను పౌరులకు మరింత సులభంగా అందించేందుకు వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొస్తున్నట్లు తెలిపారు. గుంటూరు జిల్లా తెనాలిలో ఈ కార్యక్రమాన్ని ప్రయోగాత్మక ప్రాతిపదికన చేపట్టనున్నట్లు తెలిపారు. ఈ విధానం ద్వారా క్షేత్రస్థాయిలో ఎదురయ్యే సాంకేతిక సమస్యలను పరిశీలించి తదనుగుణంగా వ్యవస్థను పటిష్టంగా అమలు చేయాలని అధికారులకు ఆయన సూచించారు. రాష్ట్రంలో ఏర్పాటు చేసే పరిశ్రమలలో బహుళ అంతస్తుల నిర్మాణాలకు అనుమతులిచ్చే విధంగా ఆంధ్రప్రదేశ్ భవన నిర్మాణ నిబంధనలు 2017ను ప్రభుత్వం సవరించింది. ఇందుకు సంబంధించి ఉత్తర్వులను పురపాలక పట్టణాభివృద్ది శాఖ జారీ చేసింది. ఈ సవరణల ప్రకారం పారిశ్రామిక రంగంలోనూ బహుళ అంతస్తుల నిర్మాణాలకు అనుమతులు ఇవ్వనున్నారు. తక్కువ స్థలంలో భారీ పరిశ్రమల ఏర్పాటు, కార్మికులకు శిక్షణ, వసతి, ఇతర మౌలిక సదుపాయాలు కల్పించే వీలు ఉంటుందని పురపాలక శాఖ అధికారులు తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ప్రతి గ్రామంలో ఉచిత పశు ఆరోగ్య శిబిరాలను రాష్ట ప్రభుత్వం నిర్వహిస్తోందని నరసన్నపేట శాసనసభ్యులు బి రమణమూర్తి తెలిపారు. శ్రీకాకుళం జిల్లా పోలాకి మండలం మబగాం గ్రామంలో పశు ఆరోగ్య శిబిరాన్ని ఆయన ఈరోజు ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ పాడి పశువులకు వచ్చే వ్యాధులకు వైద్యం అందించేందుకు శిబిరాలు ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. ఈ అవకాశాన్ని పాడి రైతులు వినియోగించుకోవాలని కోరుతూ
పశువులకి మంచి ఇల్లు ఉండాలని ఈ మధ్య గోకులాలు ఇచ్చినాం. పశు పోషణకి ప్రోత్సహించాలనే ఆలోచనతో ప్రభుత్వం ఈ కార్యక్రమం పెట్టింది. రాబోయే రోజుల్లో ఎవరైతే పశు పోషణ చేస్తారో వాళ్ళందరికీ గోకులాలు కలిపి ఇవ్వడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. పశు పోషణ, గొర్రెల పెంపకం, కోళ్ళ పెంపకం చాలా అవసరం. పాడి పశువుల వలన నిత్యం ఆదాయం వస్తుంది. ఆ పశువులకు కావాల్సిన డిసీజెస్ కావాల్సిన మెడిసిన్స్ కానీ ప్రభుత్వం ఇవాళ సమకూరుస్తుంది. రైతాంగ సోదరులు ఉపయోగించుకోవాలి.
ఉత్తరాఖండ్లో జరగనున్న జాతీయ క్రీడా పోటీల్లో క్రీడాకారులు అత్యుత్తమ ప్రతిభ కనబరచాలని రాష్ట క్రీడా ప్రాధికార సంస్థ శాప్ అధ్యక్షులు ఏ రవినాయుడు ఆకాంక్షించారు.
Vijayawada గుణదలలో నిర్వహిస్తున్న క్రీడా శిక్షణ శిబిరాన్ని ఆయన నిన్న సందర్శించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ క్రీడాకారులను ప్రోత్సహించేందుకు రాష్ట ప్రభుత్వం నూతన క్రీడా విధానాన్ని అందుబాటులోకి తీసుకువచ్చిందని చెప్పారు. అంతర్జాతీయ క్రీడాకారులను తయారు చేయడమే లక్ష్యంగా అన్ని జిల్లాలలో అంతర్జాతీయ ప్రమాణాలతో క్రీడా వసతులను కల్పిస్తున్నామని చెప్పారు. కాగా 38వ జాతీయ క్రీడా పోటీలు ఈ నెల 28 నుంచి ఫిబ్రవరి 14వ తేదీ వరకు జరగనున్నాయి. జమ్మూ కశ్మీర్లో జరిగిన ఉగ్రవాద దాడులలో చిత్తూరు జిల్లా బంగారుపాళెం మండలం రాగిమానుపెంట గ్రామానికి చెందిన జవాన్ పి కార్తీక్ వీరమరణం పొందారని అధికారులు తెలిపారు. ఆయన మృతి పట్ల చిత్తూరు పార్లమెంటు సభ్యులు దగ్గుమళ్ల ప్రసాదరావు నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్తీక్ వీరమరణం పొందడం బాధాకరమని, కార్తీక్ త్యాగం మరువలేనిదని, ఆయన కుటుంబానికి అండగా ఉంటామని హామీ ఇచ్చారు. కార్తీక్ పార్థివ దేహాన్ని ఈ సాయంకాలం స్వస్థలానికి తరలించి ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించనున్నామని అధికారులు తెలిపారు. పల్నాడు జిల్లా ప్రజలకు మరిన్ని అధునాతన వైద్య సేవలు అందుబాటులోకి తెస్తున్నామని నరసరావుపేట శాసనసభ్యులు చదలవాడ అరవిందబాబు వెల్లడించారు. జిల్లా కేంద్రమైన నరసరావుపేటలో 2 కోట్ల రూపాయలతో ఏర్పాటు చేయనున్న వైద్య పరీక్షల కేంద్రం, డయాలసిస్ యూనిట్లకు జిల్లా కలెక్టర్ పి అరుణ్బాబుతో కలిసి నిన్న ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా అరవింద్ బాబు మాట్లాడారు. ప్రజా ఆరోగ్య ప్రయోగశాల ఏర్పాటు ద్వారా ఆరోగ్య పరీక్షలు త్వరితగతంగా చేయగలిగే అవకాశం ఉంటుందని ఆయన తెలియజేస్తూ,
Integrated public health lab 1 crore 30 lakhs తోటి ఇది శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా డయాలసిస్ యూనిట్ కూడా ఇక్కడ ఒక వింగ్ లో పెట్టడం జరిగింది. దానికి కూడా 36 lakhs sanction చేయడం జరిగింది. ఈ ఐపీహెచ్ ల్యాబ్ వల్ల ఏంటంటే ప్రతి బ్లడ్ టెస్ట్ కూడా ఉచితంగా చేస్తారు. అదేవిధంగా చాలా స్పీడ్ గా చేస్తారు. నంబర్ ఆఫ్ టెస్టులు ఎక్కువ చేయడానికి అవకాశం ఉంది ఈ ఐపీహెచ్ ల్యాబ్ లో. ఇది ఒక ప్రెస్టేజియస్ యూనిట్ అనమాట, ఐపీహెచ్ ల్యాబ్ కానీ ఈ డయాలసిస్ యూనిట్ కానీ. ఎందుకంటే ఈ జిల్లా హాస్పిటల్ పల్నాడు జిల్లా మొత్తానికి కూడా ఉపయోగపడే ల్యాబ్లు కాబట్టి రెండింటి కూడా మనం వినియోగించుకొని మన కలెక్టర్ గారి ఆధీనంలో ఇదంతా ఉంటది.
గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ నెల 26న రాష్ట్రపతి భవన్లో జరిగే కార్యక్రమానికి చిత్తూరు జిల్లాకి చెందిన సర్దార్ సల్మా దంపతులకు ఆహ్వానం అందింది. గణతంత్ర దినోత్సవం సందర్భంగా వివిధ రాష్ట్రాల్లో ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద ఇంటిని నిర్మించుకున్న వారిని ఈ కార్యక్రమానికి ఎంపిక చేశారు. వీరిలో చిత్తూరులోని ప్రశాంత్ నగర్కు చెందిన సర్దార్ సల్మా దంపతులకు ఆహ్వాన పత్రికను తపాలా శాఖ అధికారులు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గణతంత్ర దినోత్సవ కార్యక్రమానికి ఆహ్వానం అందుకోవడం సంతోషంగా ఉందని తెలిపారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. అనకాపల్లిలో ఏర్పాటయ్యే ఉక్కు కర్మాగారం అతిపెద్ద గ్రీన్ఫీల్డ్ ప్రాజెక్టుల్లో ఒకటిగా నిలుస్తుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఖరీఫ్ పంటకాలంలో రాష్ట్ర వ్యాప్తంగా 29.39 లక్షల టన్నుల ధాన్యం సేకరించామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. రాష్ట్రంలో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి నేరాల నియంత్రణకు చర్యలు చేపడుతున్నామని డీజీపీ ద్వారకా తిరుమలరావు పేర్కొన్నారు. వాట్సాప్ ద్వారా జనన మరణ ధృవీకరణ పత్రాలను జారీ చేసేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టిందని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ చెప్పారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంకాలం 6:10 వింటారు.